నమస్తే, welcome to top story. నేను కావ్య. నియోజకవర్గంలో అనుమతి పెట్టేందుకు ఆయనకు ఎట్టకేలకు లైన్ క్లియర్ అయింది. పెద్దారెడ్డి Tadipatri నియోజకవర్గంలోకి నిరభ్యంతరంగా వెళ్ళొచ్చని Supreme Court శుక్రవారం స్పష్టం చేసింది. ఈ క్రమంలో A P high court division bench ఇచ్చిన ఆదేశాలపై స్టే విధించింది. Tadipatri లోకి తనను అనుమతించడం లేదంటూ కేతిరెడ్డి పెద్దారెడ్డి Supreme Court లో పిటిషన్ దాఖలు చేశారు.
Supreme Court ఆర్డర్ను స్వాగతిస్తున్నాను. వచ్చిన ఆర్డర్ను ఎస్పీ గారికి ఇచ్చి నేను Tadipatri కి పోయేదానికి త్వరలోనే నేను Tadipatri కి పోయేదానికి ప్రయత్నిస్తాను. అంతేకాదు, గతంలో మాత్రమే Tadipatri లో కూడా నేను ప్రతి గ్రామానికి వెళ్ళి మా కార్యకర్తలను, నాయకులను కలిసి అక్కడ ఉండేటువంటి కష్ట సుఖాల్లో భాగం పంచుకొని వాళ్ళ ఏ విధంగా అయితే మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు దగ్గరలో ఉన్నాము, ఈరోజు కూడా దగ్గరలో ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో బాగా బాగా పంచుకుంటాం. ఈ ఆర్డర్ ఇచ్చిన Supreme Court కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. న్యాయం, చట్టం గెలిచిందనేది నా భావన. అందువల్ల మరోసారి Supreme Court కు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
తన సొంత నియోజకవర్గంలోకి అనుమతించకుండా టీడీపీ ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందంటూ పిటిషన్లో పేర్కొన్నారు ఆయన. ఈ పిటిషన్ను విచారించిన సర్వోన్నత న్యాయస్థానం మీ నియోజకవర్గంలోకి వెళ్లకుండా మిమ్మల్ని ఎవరు ఆపుతారు అంటూ పెద్దారెడ్డిని ప్రశ్నించింది. హైకోర్టు ఆదేశాలపై స్టే విధిస్తూ Tadipatri వెళ్లేందుకు పెద్దారెడ్డికి అవసరమైన భద్రత కల్పించాలని పోలీసులను కోర్టు ఆదేశించింది. ఒకవేళ అవసరమైతే ప్రైవేట్ సెక్యూరిటీ కూడా పెట్టించుకోవచ్చని పెద్దారెడ్డికి కోర్టు సూచించింది.
ఈరోజు నాకు హైకోర్టు ఆర్డర్ ఉంది, పది నుండి పదకొండు గంటల లోపల నా ఇంటికి పోలీస్ అధికారులు నా ఇంట్లో కూర్చోపెట్టాలని. అదే కాకుండా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా పోలీస్ అధికారులు చూడమని చెప్పి చూడడం జరిగింది. నన్నైతే నన్ను రోడ్డు మీద కూర్చోపెట్టినారు, కానీ ఆ ప్రభాకర్ రెడ్డిని అయితే అతని ఊరి మీద వదిలి విగ్రహ ప్రతిష్టలు ఎలాంటి పర్మిషన్ లేకుండా తిప్పుతారు. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది ఇద్దరు వ్యక్తులు ఉంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అనేది వీళ్ళ ఆలోచన. పద్నాలుగు నెలల నుండి ఎలాంటి లాండ్ ఆర్డర్ లేదా, ఎక్కడ ఘర్షణలే జరగలేదా, ఏమన్నా ఆడ శాంతియుతంగా జరిపినారా? రెండు, ఒకవేళ నేను Tadipatri నా ఇంటికి పోయేదానికి ఏమన్నా ఏరే దేశంలో ఏమన్నా ఉంటే వీసా ఏమన్నా కావాలన్నా, ఏదన్నా కానీ అది పోలీసు వాళ్ళు చెప్పాలా, లేకపోతే ప్రభాకర్ రెడ్డి చెప్పాలా, లేకపోతే ప్రభాకర్ రెడ్డిని అడిగి నేను Tadipatri పోవాలనా? అది ఎస్పీ క్లియర్ కట్గా చెప్తే ఒక పని అయిపోతుంది. నేను కూడా అడుగుతానో అడగనో దాని గురించి వదిలేస్తానో.
ఈ క్రమంలో పోలీస్ సెక్యూరిటీ అవసరమైన ఖర్చు భరించేందుకు పెద్దారెడ్డి తరపు న్యాయవాదులు అంగీకరించారు. కిందటి ఏడాది అసెంబ్లీ ఎన్నికల వేళ Tadipatri లో తీవ్ర ఉద్రిక్తాలు నెలకొన్నాయి. పోలింగ్ తర్వాత Tadipatri municipal chairman J C Prabhakar Reddy వర్గీయులు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటిపై దాడి చేసి టీడీపీ జెండా ఎగురవేశారు. ఎన్నికల ఫలితాలు వెలువడినప్పటి నుంచి అంటే దాదాపు పద్నాలుగు నెలలుగా ఆయన Tadipatri లో అడుగు పెట్టలేకపోతున్నారన్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడినప్పటి నుంచి అంటే దాదాపు పద్నాలుగు నెలలుగా ఆయన Tadipatri లో అడుగు పెట్టలేకపోతున్నానన్నారు. Tadipatri వెళ్లాలనుకున్న ప్రతిసారి పోలీసులు పెద్దారెడ్డిని అడ్డుకుంటూ వస్తున్నారు. జేసీ ఒత్తిళ్ల వల్లే పోలీసులు తనను అడ్డుకుంటున్నారని పెద్దారెడ్డి ఇటు వైఎస్ఆర్సీపీ విమర్శిస్తూ వస్తుంది. ఈ క్రమంలో హైకోర్టులో పెద్దారెడ్డికి భారీ ఊరట లభించిందనే చెప్పాలి. Tadipatri కి వెళ్లేందుకు నిబంధనలతో కూడిన అనుమతి ఇచ్చింది. అయినప్పటికీ పోలీసులు ఆయనకు సహకరించకుండా వచ్చారు. దీంతో పెద్దారెడ్డి హైకోర్టులో ధిక్కరణ పిటిషన్ దాఖలు చేయగా కోర్టు పోలీసుల నుంచి వివరణ కోరింది. శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందనే పెద్దారెడ్డిని రానివ్వడం లేదని అనంతం ఎస్పీ పిటిషన్ వివరణ ఇచ్చుకున్నారు. దీంతో గతంలో సింగిల్ జడ్జ్ ఇచ్చిన అనుమతిని A P high court division bench suspend చేసింది. పెద్దారెడ్డి Tadipatri అనుమతిని రద్దు చేస్తూ విచారణ వాయిదా వేసింది. ఈ పిటిషన్ విచారణలో ఉండగానే ఆయన Supreme Court ను ఆశ్రయించి ఇప్పుడు ఊరట దక్కించుకున్నారు. ఇది ఇప్పటివరకు ఉన్న TOP STORY. చూస్తూనే ఉండండి fast news. నేను మీ కావ్య.